A seven news Andhra. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు చెల్లించండి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి.
మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీల ఐక్యత వర్ధిల్లాలి. పాఠశాలలో పనిచేస్తున్న మరుగుదొడ్లు శుభ్రం చేస్తున్న శానిటేషన్ వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి.
ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులకు మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలు, హెల్పర్లకు ప్రభుత్వం ఇస్తున్న గౌరవ వేతనాలు వెంటనే ఇవ్వాలని కోరుతూ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చాట్రాయి ఎంపీడీఓ సూపరింటెండెంట్ కమల విష్ణుకు వినతిపత్రం సమర్పించారు.
ఏఐసిసిటియు జిందాబాద్, ఏఐసిసిటియు జిందాబాద్. మిత్రులారా, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా నాలుగు నెలలు కావస్తుంది.
ఈ సందర్భంగా ఐఆర్ల ఏలూరు జిల్లా కార్యదర్శి డి పుల్లారావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు శుభ్రం చేస్తున్న శానిటేషన్ కార్మికులకు కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన ఐదు నెలలుగా వారికి ఇస్తున్న కేవలం ఆరు వేల రూపాయల వేతనాన్ని కూడా ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు, ఆరు నెలలుగా జీతాలు ఇవ్వకుండా వారు ఎలా పనిచేస్తారని ప్రశ్నించారు.
మరి మధ్యాహ్న భోజన మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీకి సంబంధించి ఇప్పటికీ ఈ నాలుగు నెలల్లో కనీసం ఒక బిల్లు కూడా చెల్లించలేదు. విద్యార్థులకు ఇచ్చేటువంటి మెనూ ఛార్జీలు కానీ, మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలు హెల్పర్లకు ఇస్తామని ప్రభుత్వం చెప్పినటువంటి గౌరవ వేతనం మూడు వేల రూపాయలు కానీ ఇప్పటి వరకు రాలేదు.
మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలు, ఎల్లర్లకు ప్రభుత్వం కేవలం మూడు వేల రూపాయల గౌరవ వేతనంగా ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు మిడ్ డే మీల్స్ వంట ఏజెన్సీలకు కావాల్సిన గౌరవ వేతనాలు కానీ విద్యార్థులకు ఇస్తున్న మెనూ ఛార్జీలు చెల్లించకపోవడం దారుణమన్నారు.
కాబట్టి మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీలు ఈ పెరిగిన ధరలతో సతమతమవుతూ మరి వేతనాలు పడక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
గత ప్రభుత్వం కంటే ఉన్నతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని, సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మిడ్ డే మీల్స్ శానిటేషన్ కార్మికులకు ఐదు నెలలుగా గౌరవ వేతనాలు కూడా చెల్లించడం లేదని, చెల్లించలేని దుస్థితికి దిగజారుతూ దిగజారిందని విమర్శించారు.
అలాగనే శానిటేషన్ వర్కర్లకు సంబంధించి మరుగుదొడ్లు శుభ్రం చేస్తున్నటువంటి, పాఠశాలలు ఊడ్చి మరి శుభ్రంగా ఉంచుతున్నటువంటి విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులకు సంబంధించి ఇప్పుడు ఐదు నెలలుగా కనీసం మరి వేతనాలు ఇవ్వట్లేదు.
రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో చంద్రబాబు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పాఠశాల శానిటేషన్ కార్మికులకు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం దిగిపోయే వరకు వేతనాలు చెల్లించలేదని, గత ప్రభుత్వం అమ్మఒడి డబ్బుల నుంచి వీరికి జీతాలు చెల్లించారని, ఇప్పుడు అమ్మఒడి పథకాన్ని రద్దు చేసి కూటమి ప్రభుత్వం పాఠశాల శానిటేషన్ కార్మికులకు బడ్జెట్ నిధులు కేటాయించలేదని, వీరికి ఏ విధంగా జీతాలు చెల్లిస్తారో చెప్పాలన్నారు.
వాళ్ళకి ఆరు వేల రూపాయలు వేతనం ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు చెల్లించలేదు. కాబట్టి ప్రభుత్వాన్ని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వీళ్ళు ఏం తిని వీళ్ళు వర్క్ చేయాలి, పనులు చేయాలి. విద్యార్థులకు వాళ్ళ ఆరోగ్యాలు కాపాడటానికి మరి వాళ్ళు అశ్రద్ధం ఏదైతే ఉందో మరుగుదొడ్లు ఉన్నాయో మరుగుదొడ్లు శుభ్రం చేయడానికి వీళ్ళు ఏం తిని చేస్తారు ఆరు నెలలుగా వేతనాలు ఇవ్వకపోతే? కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలని చెప్తున్నాం. గతంలో కూడా గత ప్రభుత్వం కంటే ముందు ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం దాదాపుగా పంతొమ్మిది నెలల రూపాయ పంతొమ్మిది నెలలు వాళ్ళ చేత రెండు వేల పద్దెనిమిది డిసెంబరు నుండి మరి వేరే ప్రభుత్వం వచ్చేంత వరకు పంతొమ్మిది నెలలు వేతనాలు ఇవ్వాల్సి మరి ఇవ్వకుండా ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ శానిటేషన్ కార్మికులు అదే భయపడతా ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఈ యొక్క పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో మరి ఐదు నెలలుగా వాళ్ళకి వేతనాలు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళకి వెంటనే వేతనాలు ఇవ్వాలని చెప్తున్నారు. ఎందుకనంటే ఇవాళ అమ్మఒడి గత ప్రభుత్వం అమ్మఒడి నుండి వీళ్ళకి రెండు వేల రూపాయలు కట్ చేసి పాఠశాల అభివృద్ధి కోసం అలాగనే శానిటేషన్ వర్కర్లకు జీతాలు ఇవ్వటం కోసం కేటాయించింది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైనా తన బడ్జెట్లో కూడా ఈ కార్మికుల గురించి ఒక రూపాయి కూడా కేటాయించలేదు. కాబట్టి దానివల్ల అభద్రతా భావంతో వీళ్ళు పనులు చేస్తా ఉన్నారు. అయినా సరే ఏనాటికైనా మాకు వేతనాలు వస్తాయి అనేటువంటి నమ్మకంతోనే వీళ్ళు పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇప్పటికైనా సరే ఇప్పుడు ఐదు నెలలు అయింది కాబట్టి వీళ్ళు ఐదు నెలలు ఇవ్వాల్సినటువంటి వేతనాలు ఏవైతే ఉన్నాయో వెంటనే రిలీజ్ చేసి వాళ్ళకి వేతనాలు ఇవ్వాల్సిందిగా ఏఐసిసిటి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి దుర్గం పుల్లారావు నా పేరు.
స్లోగన్స్ ఇవ్వు ఒకసారి.
వర్ధిల్లాలి పాఠశాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి పాఠశాల కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీల ఐక్యత వర్ధిల్లాలి, పాఠశాల శుభ్రం చేస్తున్న శానిటేషన్ వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఏఐసిసిటియు జిందాబాద్, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి, అఖిల భారత.